ముద్ద మందారాలు, రామబాణాలు, ముద్ద ఎరుపు గులాబీలు, కాస్మోస్ పూలు, కాగడా మల్లెలు, కాశీబంతి పూలు, ముద్ద శంఖం పువ్వులు, బిళ్ళగన్నేరు పువ్వులు, చిన్న ఎరుపు రెక్క మందారం, ఎరుపు కనకంబరాలు, పసుపు కనకంబరాలు, రుద్రాక్ష పువ్వులు, ఢిల్లీ వాడంబరాలు, నీలం చుక్కమల్లె పువ్వులు, తెలుపు మందార, బంతి పువ్వులు, ఎరుపు రెక్క మందారాలు, పింక్ కలర్ రెక్క మందారాలు. ఇదిగోండి మూడు అయ్యాయి ఈరోజు. మా ముద్ద మందారం మొక్కకు ఈరోజు చాలా పువ్వులు అయ్యాయండి. ఇదిగోండి ఒక పదో ఎన్నో ఉంటాయి, అటువైపు కూడా ఉన్నాయి. ఈ రంగు కూడా చాలా బాగుంటుంది. చెట్టుకు ఒక రెండో ఎన్నో ఉంచి మిగతావన్నీ తీసేస్తాను దేవుడికి. ఆరెంజ్ కలర్ మందారాలు.